Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి గోంగూర చికెన్ బిర్యానీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీ అండ్ టేస్టీగా గోంగూర చికెన్ బిర్యానీ రెసిపీ అండి ఇది. గోంగూర కాంబినేషన్తో చికెన్ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ బయట నుంచి తెచ్చే కన్నా ఇంట్లోనే ఇలా హెల్తీగా అయితే గోంగూర చికెన్ బిర్యానీ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. 1.5 గ్లాస్ సోనా మసూరి రైస్ అయితే తీసుకున్నానండి. అందరికీ ఈజీగా అవైలబుల్గా ఉండే సోనా మసూరి రైస్తోనే బిర్యానీ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ వేసుకొని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా వాష్ చేసుకోవాలి. ఈ వాటర్ అన్నీ తీసేసి ఇందులోకి వాటర్ వేసుకొని రైస్ని అయితే నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత 3/4 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి 1 స్పూన్ మిరప్పొడిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, ఆ తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఆ తర్వాత హాఫ్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్పు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. 1 స్పూను సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాని అంతా చికెన్ని బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. కలిపి చికెన్ని అయితే మ్యారినేట్ చేసుకోవాలి. చూడండి, చికెన్ని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద దీక్ష పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో అవైలబుల్గా ఉండాలి. ఆ తర్వాత బిర్యానీకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్లోనే ఒక 2 పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో కలుపుకుంటూ. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఆ తర్వాత ఇందులోకి ఒక 4 టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలని కలుపుకొని మూత పెట్టి మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. టమాటాలు మగ్గేంత వరకు గోంగూరని అయితే వాష్ చేసుకుందాము.
చూడండి, టమాటాలు అయితే కుక్ అవుతా ఉన్నాయి. ఇంకొకసారి కలుపుకొని చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే చికెన్ బాగా మిక్స్ చేసుకొని కొంతసేపు కుక్ చేసుకోవాలండి. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత గోంగూర అయితే వేసుకోవాలి. వాటర్ లేకుండా బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఒక పక్క చికెన్ అయితే కుక్ అవుతుంది, ఇంకొక పక్క గోంగూరని అయితే కుక్ చేసుకోవాలండి. క్విక్గా అయిపోతుంది. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి గోంగూరలో. గోంగూర అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, గోంగూరని అయితే ఇలా మెత్తగా కుక్ చేసుకోవాలి. గోంగూర అయితే కుక్ అయిపోయింది, సైడ్లోకి పెట్టుకుందామండి. ఆ తర్వాత చికెన్ ఇంకొకసారి కలుపుకుందాము. కింద నుంచి బాగా కలుపుకోవాలండి, లేకుంటే అడుగు మాడిపోతుంది. చూడండి, ఇలా కలుపుకోవాలి చికెన్ అంతా. ఇప్పుడు ఈ గోంగూరను అయితే కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, గోంగూరని అయితే ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ చికెన్ని ఇంకొకసారి కలుపుకోవాలండి. గోంగూరని వారానికి ఒకసారన్నా తినాలండి. గోంగూరలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు గోంగూర పేస్ట్ని అయితే ఈ చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూర వేయడం వల్ల బిర్యానీ అనేది భలే టేస్టీగా ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. సైడ్ డిష్ ఏమీ లేకుండా అయినా తినేయచ్చండి, అట్లే అంత బాగుంటుంది. గోంగూర కాంబినేషన్తో చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అయినా చేసుకోవచ్చండి, సేమ్ ఇదే ప్రాసెస్లో అంతే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి గోంగూరనంతా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఇంకొకసారి కలుపుకుందామండి. ఈ గోంగూర చికెన్ అయితే కింద నుంచి బాగా కలుపుకోవాలండి. గోంగూర కొంచెము జిగటుగా ఉంటుంది కాబట్టి కింద అడుగు అయితే పట్టేస్తుంది. కింద నుంచి బాగా కలుపుకోవాలండి ఈ గోంగూర చికెన్ అంతా. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పీస్ని అయితే చెక్ చేసుకోవాలండి, చికెన్ అయితే కుక్ అయిందో లేదో అనేసి. చూడండి, చికెన్ అయితే బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది.
ఆ తర్వాత ఇందులోకి 3 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మటన్ బిర్యానీ చేయాలంటే మటన్ని కుక్కర్లో బాయిల్ చేసుకోవాలండి. ఇది చికెన్ కాబట్టి ఈజీగా కుక్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే కట్ చేసుకున్న పుదీనాని ఆ తర్వాత కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టి ఇప్పుడు వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న సోనా మసూరి రైస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ ఏమీ లేకుండా రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ని అన్నీ ఇలా వేసుకోవాలండి. రైస్ని వేసుకున్న తర్వాత కింద నుంచి బాగా కలుపుకోవాలండి. ఈ గోంగూర చికెన్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టి రైస్ని అయితే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి రైస్ని అంతా బాగా కలుపుకుందామండి. ఈ క్లిప్ తీసేటప్పుడు అయితే కరెంటు పోయిందండి, ఏమనుకోకండి. చూడండి, అంతా బాగా కలుపుకోవాలి. గోంగూర వేయడం వల్ల కొంతసేపు ఒకసారి కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే కింద అడుగు అంతా మాడిపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే దమ్ పెట్టుకోవాలండి. ఈ హోల్లో అయితే ఒక లవంగాన్ని అయితే పెట్టుకోవాలండి. బిర్యానీ అయితే దమ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని హాట్ హాట్గా gongura Chicken Biryani అయితే సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా gongura Chicken Biryani అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఎంతో ఎమ్మి ఎమ్మి అండ్ టేస్టీగా చికెన్ బిర్యానీ రెసిపీ. దీనికి సైడ్ డిష్గా పెరుగు చట్నీని అయితే చేసినానండి. ప్లేట్ని డెకరేట్ చేసుకునేదానికి హాఫ్ నిమ్మకాయ, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకోవాలండి. హాఫ్ నిమ్మకాయని అయితే మధ్యలో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ అయితే రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఒక 4 పీసెస్ని అయితే ఇలా ప్లేట్లోకి పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఎమ్మి ఎమ్మీగా chicken biryani, gongura chicken biryani recipe అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, gongura Chicken Biryani recipe అయితే కంప్లీట్ అయిపోయింది.